يا اللہ يا اللہ

கொஞ்சம் ஜரகண்டண்ணா தண்ணா బ్యాక్ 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 아직 안 됐네. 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 안 됐네.

చెప్పండి ఒక రెండు మాటలు అక్కడ చూడాలకు వెళ్తే ప్రతి దేశం నలుమూలలకి పదికోవడానికి మీడియా ముఖంగా కొన్ని చెప్పడానికి ఇబ్బందిగా ఉన్నా ఉద్దేశం వాళ్ళ ఏ ధర్మాన్ని ఆచరిస్తారని చెప్పి చాలా కోల్డ్ బ్లడ్డెడ్గా నిర్దాక్షిణ్యంగా కశ్మీర్లన్నీ రెండు సంవత్సరాలు కాదు ఇవి బాగుంటాయి చెప్పితే మేము తిరిగి ఈ పరిస్థితి నాకు వాళ్ళు నాకు కూడా బాధ ఉంటా ఉన్నటువంటి దీన్ని ప్రత్యేకించి దీన్ని నేను కానీ ప్రత్యేక సమావేశం మొదలుగి ఏర్పాటు చేస్తాం కిరాత అయితే దాడులుందో చెప్పం అండి ఈ సమయంలో వాళ్ళు అడుగుతూ మేము ఆత్మగౌరవం సాహస ఆ నిజంగా ఇక్కడ ఏదో ఎక్స్పీరియన్స్ గా ప్రకటించడానికి లేదంటే దీనికో రాలేదు నిజంగా ఉగ్రవాదుల దాడిలో ఇది రిపీటెడ్గా ఇక్కడ నేను ఎనభై ఆరు నుంచి ఎనభై తొమ్మిది వరకు నేను కాశ్మీర్లో ప్రతి సమ్మర్లో పుట్టిన వాళ్ళు వెళ్ళేవాళ్ళు ఇది పనిచేశావాళ్ళు సో నాకు పరిస్థితులు తెలిసినాయి మళ్ళీ తిరిగి అలాంటి పరిస్థితులు పునరావృతమైన చాలా చాలా బాధ జరుగుతారు అంశాలు ప్రత్యేకంగా తెలియజేశారు వారి వారి అమ్మాయి కానీ వారి అబ్బాయి కానీ వాళ్ళ పంట క్షోభ చాలా చాలా వివరంగా తెలియజేశారు ఎంత శాటిస్టిక్గా ఎంత మెథాడికల్గా కోల్డ్ బ్లడెడ్గా చెప్పేశారు చెప్తుంటే అసలు కడుపులో బాగా ఉండవుతుంటూ పోతున్నాం ఎందుకని ప్రత్యేకించి ఈ సందర్భంలో కాదు సమయం అవుతుందో ప్రత్యేకించి మళ్ళీ నేను మంగళగిరిలో ఒక మీడియా సమావేశం రేపు కూడా వైజాగ్ వెళ్తున్నాను వెళ్ళి వాళ్ళని కనుక్కో ఒకసారి కూతు అన్ని రకాలుగా భరోసా ఉంటుంది మీకు తెలుసు చెప్పక్కలేదు ఖచ్చితంగా చేస్తున్నారు సందేహం కానీ ఇది మోర్ ఎక్స్ గ్రేషియా మోర్ దెన్ డబ్బుల కంటే కూడా బాధలో మీకు తగిలిన ఈ అంటే మనిషి చనిపోయారు కానీ ఈ జ్ఞాపకాలు చిన్నపిల్లల ముందు జరిగే కూతురు బిడ్డ ముందు జరిగే ఇది మటుకు ఇది భారతదేశం ఎప్పటికీ మర్చిపోలేదు భారతదేశం ఎప్పటికీ మర్చిపోలేదు ఉగ్రవాదులు ఎక్కడ ఉన్నా సరే నిర్దాక్షిణింగ్ ఏరియా మన మన కనికర్ ఎక్కువైపోయింది మంచిదనం ఎక్కువైపోయింది నిర్దాక్షిణింగ్ ఏరియా